మాస్ డైరెక్టర్ గా లోకేష్ కనకరాజ్ సినిమాలకు యమ క్రేజ్ ఉంది. అయితే Superstar Rajinikanth సినిమా విషయంలో మాత్రం అంతగా మెప్పించలేకపోయాడనే కామెంట్స్ అందుకున్నాడు. ఇంతకీ లోకేష్ ఫ్యాన్స్ ఏమంటున్నారు? మామూలుగానే లోకేష్ కనకరాజ్ సినిమాలు నెక్స్ట్ లెవెల్ అనేలా ఉంటాయి. లోకేష్ సినిమాటిక్ యూనివర్సల్ గా చేసిన ఖైదీ, విక్రమ్, లియో సినిమాలు బాక్స్ ఆఫీస్ దగ్గర సెన్సేషన్ క్రియేట్ చేశాయి. కానీ తన అభిమాన hero superstar Rajinikanth title announcement తో ఆశించిన రేంజ్ హైప్ క్రియేట్ చేయలేకపోయాడనే చెప్పాలి. అసలు తలైవర్ నూట డెబ్బైవ ప్రాజెక్ట్ అనౌన్స్ చేసినప్పుడు అంచనాలు పీక్స్ కు వెళ్లిపోయాయి. ఓ డైహార్డ్ ఫ్యాన్ రజనీకాంత్ ను ఎలా చూడాలి అనుకుంటున్నాడో అంతకు మించి అనేలా చూపించబోతున్నాడు లోకేష్. పైగా ఈ సినిమాలో రజనీకాంత్ నెగిటివ్ రోల్ అనే న్యూస్ బయటికి రావడంతో తలైవర్ నూట డెబ్బై ఒక్క మామూలుగా ఉండదని ఫిక్స్ అయిపోయారు. అందుకు తగ్గట్టే ఈ సినిమా టైటిల్ ని కూలీగా అనౌన్స్ చేస్తూ పవర్ఫుల్ టీజర్ రిలీజ్ చేశాడు లోకేష్. ఇక రజనీ ఫ్యాన్స్ కు విజువల్ ట్రీట్ ఇచ్చేలా గోల్డ్ లా మెలిసిపోతుంది కూలీ టీజర్. బంగారంతో డిజైన్ చేసిన ఆయుధాలు, వాచ్ చైన్లతో Rajini stylish look and fit అదిరిపోయింది. కానీ అందరూ మాత్రం తమ అంచనాలకు తగ్గట్టుగా ఈ టీజర్ లేదనే కామెంట్లు వస్తున్నాయి. ముఖ్యంగా లోకేష్ ఫ్యాన్స్ మాత్రం నిరాశకు గురయ్యారట. విక్రమ్, లియో రేంజ్ లో కూలీ టైటిల్ టీజర్ కట్ చేయలేదని అంటున్నారు. గోల్డ్ బ్యాక్ డ్రాప్ బాగున్నప్పటికీ డైలాగులు, రజనీ యాక్షన్ మార్కు కనిపించలేదనే కామెంట్లు వినిపిస్తున్నాయి. ఓవరాల్ గా విక్రమ్, లియో టైటిల్ గ్లిమ్స్ రేంజ్ లో కూలీ హైప్ క్రియేట్ చేయలేదని అంటున్నారు. కానీ కూలీ అసలు కథ ముందు ఉందనే చెప్పాలి. రజనీకాంత్ ను ఎలా చూపించాలో కాదు, నెక్స్ట్ లెవెల్ అనేలా నెక్స్ట్ రానున్న టీజర్ ట్రైలర్ లో చూపించడం గ్యారంటీ.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర బార్కవ్.
బాయ్ బాయ్
గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ బిగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
సిరివెన్నెల్లో చుక్కల గట్టున పందిరిలో అందాల సందడిలో పరువాల పందిరిలో నిన్ను నన్ను ఏకం చేసేనే ఈ మైకం. పూసే కోయిల రమ్మంటున్నా, పాడే పాటే నాకంటున్నా, పూసే పున్నమి వెన్నెలలోన మదిని దోచే మాయే ఉందిలే. నీవులో నేను వాలుతూ ఉన్నా, నీ చూపు నన్ను తాకుతూ ఉన్నా, నీవులు ఆశ రేపుతూ ఉన్నా, రాత్రిల నన్ను జోగుడుతుంటావే. మార్నింగ్ లైట్లో చిందేసి చిమిని లైట్లో మంటేసి పొదల చటున పందిరి.